నా పేరు సావిత్రమ్మ, పర్లకింటి దగ్గర రామేగూడ. నేను 2 సంవత్సరాలు ధ్యానం చేస్తాను. అదే మా ఇది ఎడం పక్క లాగుతుంది, నరం లాగుతుంది. ఈ ధ్యానంకి వచ్చినాను. ఈ పక్క ఏం గురించి లాగుతుంది అనేసి డాక్టర్ చెప్పలేదు. ఏమంటే నువ్వు తలకు పోసుకుంటున్నావు, కార్తీక నెల రోజు తలకు పోసుకుంటున్నావు, దానికి పట్టి అది నీరు పట్టింది. అది ఈ పక్కే పట్టింది, ఈ పక్క లేదా. సరేలే అన్నాను. మందులు రాసిస్తే మందులు మరి నాకు ఎటొద్దు, నేను ఎంత మందులు తింటాను, మందుల వల్ల నేను చచ్చిపోతాను కదా అనేసి కోపమయ్యి డాక్టర్ కాడ మందులు తెచ్చుకోలే మరి. అయితే వెళ్ళిపోసినాము. వెళ్ళిపోస్తే మళ్ళా వెళ్ళాము. మళ్ళా ఇది చేసుకుంటే ఈ షుగర్ ఎక్కువ వచ్చిందమ్మ నీకు, మరి షుగర్ వల్ల నీకు అది లాగుతుంది మేడజే వల్ల అనేసి అన్నాడు. ఆసారి వస్తే అలాగాను, ఈసారి వస్తే ఎలాగాను వేటినైనా అనేసి నేను అన్నాను. అయితే షుగర్కి మాత్రలు ఇచ్చినాడు. మాత్రలు ఇస్తే ఆ మాత్రలు నేను తెచ్చినాను. ఆ మాత్రలు తినాను, 30 మాత్రలు ఎన్ని ఇచ్చినాడు. తినేసిన తర్వాత మళ్ళీ అలాగే లాగింది. అయితే దీనికి మందులు నాకు ఇవ్వలేదు, నేను ఏ డాక్టర్ కాడికి వెళ్తానని తెల్లు అన్నాడు. నేను అక్కడ నుంచి మరి ఏ డాక్టర్ అయినా అలాగే సరే డబ్బులే తీసుకుంటారు కానీ నాకు మరి బాగు చేయరు వీళ్ళు అనేసి వెళ్ళిపోసినాను. మళ్ళీ అలాగ ఉండిపోయాను ఇంటికాడ, మరి వెళ్ళలేదు. ఏమి అలాగ ఉన్నావు అనేసి మీ నాన్న అడిగితే, ఏం అలాగ ఉన్నావు అనేసి అంటే నా ఒంట్లో బాగుండదు ఎప్పుడును, అందుకే ఇలాగ ఉన్నాను, పెద్దగా మాట్లాడలేను అనేసి అన్నాను. నువ్వు వచ్చిన తర్వాత ఏమో నువ్వు ఎక్కడమ్మా ఎటు చేయాలకొస్తుందమ్మా నువ్వు అడిగినావు కదా, అడిగితే ఇలాగ ఇలాగమ్మా నా ఒంటికి ఇలాగ అవుతుంది అనేసి అంటే, నువ్వు రోజు పెరుంట్లో అనుకోకుండా ధ్యానం చెయ్యి, నీకు ఏటి ఉండదు తగ్గిపోద్ది అన్నాను. అయితే అది నెల నాటకల్లా మరి అది ఇదేటి మరి ఇదే లేదు, సగం తగ్గిపోయింది. ఇటు షుగర్ బీపీ ఉండింది. ఆ షుగర్ బీపీ అని మొన్న టెస్టులకి వెళ్తే డాక్టర్ కూడా లేదన్నారు. మందులు ఇప్పుడు వేసుకోవడం లేదు, ఇక్కడికి వచ్చిన కానీ మందులు ఏటి లేవు. మొన్న అదే ఇది చేసుకుంటాననేసి ట్రీట్మెంట్ చేసుకుంటాననేసి వెళ్తే షుగర్ తగ్గిపోయిందమ్మా అనేసి అన్నారు. షుగర్ తగ్గిపోతే మరి ఇంకా నాకు మందులు మరి ఎందుకు, నాకు మందులు వద్దని అన్నాను. మందులు వద్దనేసి అంటే మరి మందులు మరి ఎటు రాసి ఇవ్వలే. వచ్చానమ్మా. మాకు మించడం లేదు, ఒక బీపీ ఇది లేదు, ఏటి లేదు. నెల నెలకి 3000 ఉండేవి. ప్రతి నెల అలాగే 3000 3000 అలాగే తీసుకెళ్ళము. ఈ ధ్యానం చేయడము, నరం లాగడం తగ్గింది. ఇప్పుడు మంచిగా ఉన్నది. ఎప్పుడు ధ్యానంకి వచ్చినానో అప్పుడు మంచిగా ఆరోగ్యం బాగుంది. ఇవన్నీ తగ్గినాయి నొప్పులన్నీ. డాక్టర్ కాడికి మరి వెళ్ళడం లేదు, డబ్బులు ఇవ్వడం లేదు డాక్టర్కి. ఇప్పుడు మంచిగా ఉన్నాను.